హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Rakhi celebrations and next day మాకు బోనాలు ఉండే మా రిలేటివ్స్వి. వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది నేను వీడియో తీస్తున్నాను. ఎవరికైనా చూడాలనిపిస్తే చూడండి, నచ్చకపోతే వీడియో స్కిప్ చేయండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఇక్కడ మా తమ్ముడికి నేను రాఖీ కడుతున్నాను. నాకు ఒక్కడే తమ్ముడు, ఎవ్రీ ఇయర్ కడతాను. ఈ రాఖీ పండగ అనేది బ్రదర్కి సిస్టర్కి ఒక మంచి బాండింగ్ని క్రియేట్ చేస్తుందండి. ఒకరికొకరు తోడుగా నీడగా రక్షగా ఉండాలి కష్ట సుఖాల్లో అని ఈ రాఖీ పండగ సూచిస్తుంది. మన పెద్దవాళ్ళు ఎంతో చక్కని మెసేజ్ ఓరియంటెడ్ పండగల్ని మనకు అందించారు. అందుకు వాళ్ళకి చాలా కృతజ్ఞతలండి. పుట్టింట్లో చాలా క్వాలిటీ టైము స్పెండ్ చేశాను ఆ రోజు. ఏ ఆడపిల్లకైనా అంతే కదా మరి. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇల్లు అంటే నాకు చాలా ఇష్టము. ఎవరికైనా కామన్గా పుట్టింటికి వెళ్తే ఇంకా మనల్ని మనం మర్చిపోతాం కదా. ఇక్కడ నెక్స్ట్ డే ఇంకా నేను బోనాల పండగకి రెడీ అవుతున్నాను. మా రిలేటివ్స్ మాకు తెలిసిన వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారండి. వాళ్ళ ఏరియాలో బోనాలు ఉండే, ఇంకా అక్కడ బోనాలు సమర్పించుకున్నాము. చాలా బాగా చేశారండి ఫెస్టివల్ అయితే. ఆ రోజు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేశాము. ఆ డే అంతా కూడా అసలు ఎలా గడిచిపోయిందో తెలియదు. చాలా చక్కగా చేశారు. ఆ గుడి అనేది కొంచెం ఇంతకుముందు ఉంది ఆల్రెడీ. దాన్ని ఏం చేశారంటే మళ్ళీ రెన్యువల్ చేశారనమాట. చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి మంచిగా రెడీ చేశారు గుడిని, అమ్మవారిని. ఇంకా కొత్తగా ఏర్పాటు చేశారని చెప్పి బాగా పండగలాగా చేశారండి. చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా అలంకరించారు గుడిని. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. భక్తులందరినీ, వచ్చిన వాళ్ళందరినీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫుల్ సెక్యూరిటీ ఉండే, చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు త్రీ డేస్ వరుసగా హాలిడేస్ వచ్చాయి కదండి, అసలు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు. Friday, Saturday, Sunday quality time అయితే స్పెండ్ చేశాము. ఈ పోతురాజులతోటి చక్కగా డ్యాన్స్ వేయించారు, డప్పుల సౌండ్, అమ్మవారు పాటలు, చాలా ఎంజాయ్ చేశాము. నాకైతే ఇలా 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 ఉంటే చాలా ఇష్టం అండి. చూడడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.